శనివారాల్లో పార్టీలు, స్నేహితులతో ఉల్లాసంగా గడపటం, ఒత్తిడి తగ్గించుకోవడం కోసం ఇప్పుడు బియర్ ఒక ట్రెండ్ అయిపోయింది. హాని లేనట్టు అనిపిస్తుంది, కానీ వైద్యపరంగా చూస్తే ఈ బియరు శరీరంపై చూపే ప్రభావం చాలా ఎక్కువ. ఈ బియరు స్ట్రాంగ్ కాదనుకొని చాలామంది తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. కానీ ఇందులో ఉన్న ఖాళీ క్యాలరీలు నేరుగా పొట్ట చుట్టూ పెరిగిపోతాయి. దీన్నే మనం బియర్ బెల్లి అంటాం. ఈ లోపల కొవ్వు అవయవాల చుట్టూ చేరి చక్కెర వ్యాధి, గుండె సమస్యలు వచ్చే అవకాశం పెంచుతుంది. ఈ బియరు యూరిక్ యాసిడ్ పెంచి జాయింట్ నొప్పులు, గౌట్ లాంటి సమస్యలను కూడా తెచ్చిపెడుతుంది. లివర్ మీద లోడ్ పెరిగి లివర్ మరింత కష్టపడాల్సి వస్తుంది. అమ్మాయిల్లో బియర్ వల్ల హార్మోన్స్ అసమతుల్యం పెరగవచ్చు. చల్లగా రిఫ్రెషింగ్గా అనిపించినా ఈ బియరు శరీరాన్ని డిహైడ్రేట్ చేస్తుంది. రాత్రిపూట లోతైన నిద్రను కూడా చెడగొడుతుంది. అందుకే మరుసటి రోజు అలసట, దెబ్బతిన్న ఫోకస్ కనిపిస్తాయి. ఇక రోజు కనుక బియర్ తాగినట్టయితే పొట్టలో దాగి ఉన్న కొవ్వు పెరిగిపోయి లివరు స్ట్రెస్ సిగ్నల్స్ పంపడం ప్రారంభమవుతుందని కూడా పరిశోధనలు చెప్తున్నాయి. సో వైద్యపరంగా బియర్ తీసుకోవటం ఆరోగ్యానికి హానికరమే.